హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఇది క్యాబేజీ పకోడీ అండి. ఇది శుభ్రంగా కడిగి సన్నగా కోసుకున్న క్యాబేజ్ అండి. దీనిలో ఉప్పు వేసానండి. ఇది అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ అండి. ఇది వేసుకుందాం. వేసుకున్నాక ఈ పేస్ట్ వేసుకొని కలపాలండి. శనగపిండి వేసుకోవాలండి. ఇదిగోనండి, కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ వేసి కలుపుకోవాలండి. కానీ ఎక్కువ పోయకూడదు వాటర్, తడి పొడిగా కలుపుకోవాలి. ఇదిగోనండి, పిండి ఇలా కలుపుకొని తడి పొడిగా ఇప్పుడు ఇది ఆయిల్లో పకోడీలాగా వేసుకోవాలండి. ఇదిగోనండి, ఇట్లా పకోడీలాగా వేసుకోవాలి. ఎర్రగా కాల్చుకోవాలండి. ఇదిగోనండి, ఇట్లా వేసుకొని ఎర్రగా కాల్చుకోవాలండి. ఇదిగోనండి, ఇట్లా ఎర్రగా కాల్చుకొని తీసుకోవాలండి పకోడీని. ఇదిగోనండి, ఈ కరివేపాకు ఇట్లా వేసుకొని పచ్చిమిర్చి, ఈ మిరపకాయలు కొంచెం ఘాటు పెట్టి ఉప్పు పెట్టుకున్నానండి. చిన్నపిల్లలు మిరపకాయలు వేస్తే తినరు కదా, అందుకని కావాల్సిన వాళ్ళు పెద్దోళ్ళు ఇట్లా మిరపకాయ శుభ్రంగా కడిగి ఘాటు పెట్టి దానిలో ఉప్పు పెట్టానండి. ఇప్పుడు ఇది చక్కగా వేగింది కదా, కొరుక్కొని తింటే చాలా బాగుంటుందండి. ఇదిగోనండి, క్యాబేజీ పకోడీలో ఈ పచ్చిమిర్చి ఉప్పు రాసింది వేయించాను కదండి, అది నంచుకొని తింటుంటే కొరుక్కుంటూ సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటుందండి ఈ పకోడీ. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఎంజాయ్ చేస్తారండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.